కుట్టి అయితే సింహాద్రి ఆ మాట చెప్పాక, ఏంది నాయన నువ్వు మాట్లాడుతున్న మాటలు? ఎగ్జామ్స్ అయిపోగానే లాయర్ అయిపోతానని అనుకుంటున్నావా? ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను ట్రైనింగ్కి పోవాలి. ట్రైనింగ్కి పోయి నేను మంచిగా నేర్చుకోవాలి. ఆ తర్వాత మన వెనకే నా తరపున వాదించు, నా తరపున వాదించు అని ఎవరు తిరగరు నాయన. నేను ఎవరినో ఒకరిని కేసు అడిగేసి వాళ్ళ తరపున వాదించి వాళ్ళ తరపున గెలిస్తేనే కదా నేను మంచి లాయర్ అని అందరికీ తెలుస్తుంది. నా వల్ల ఒక నలుగురు ఒక 10 మంది మంచిగా బ్రతకాలి కదా. నా కారణంగా వాళ్ళకి ఏ కష్టం రాకుండా నేను కూడా జ్యోతమ్మలాగా చూసుకోవాలి కదా. ఆ తర్వాతే నేను మంచి లాయర్ అయినట్టు. ఈ ఎగ్జామ్స్ రాసిస్తే అయిపోతాను అనుకుంటున్నావా అని చెప్పి సింహాద్రి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరితో అంటూ ఉంటుంది.
నాకు ఆంగ్ల భాష తెలుసని నీకు తెలుసా?
అది విని పద్మమ్మ సింహాద్రి అలా మౌనంగా చూస్తూ ఉంటారు. ఇక నువ్వు పెళ్లి చేయాలని చూస్తున్నావు, ఎగ్జామ్స్ అయిపోగానే పెళ్లి జరుగుతుంది, అంతేగాని నా జీవితంలో ఎలాంటి మార్పు ఉండదు, నా జీవితం మారిపోతుంది నాయన, ఏమైతే అది అయింది, నువ్వు మాత్రం నాకు పెళ్లి చేయాలనే నిర్ణయం మాత్రం మానుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చాటుగా విన్న ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాకు తెలియకుండా చాలా విషయాలే జరుగుతున్నాయే, ఈ కుట్టీకి మంచి పెళ్లి సంబంధం వచ్చిందా? ఎంత మంచి పెళ్లి సంబంధమైనా అది జరగకుండా నేను ఆపుతాను కదా, ఎలా ఆపుతానో చూస్తూ ఉండు కుట్టి అని చెప్పి ఇందమ్మ అయితే తన మనసులో అనుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.
ఏమీ లేదు, ఎక్కడో వింత అనిపించింది, అందుకని దగ్గరకు వస్తున్నట్టుంది. నువ్వేమంటావు కృష్ణ?
Thanks for watching friends, please subscribe our channel.